మన వెనకాలే ఉన్నటువంటి చీపురు దాన్ని తొడుచుకుని వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో చదువుకోవడం ఆరాటపడినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజు నేను మీకు ఒక మాట మాట్లాడతా. చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎవరిళ్లలో చిన్నపిల్లలు ఉన్నారో మీరు గమనించినట్లయితే స్కూల్కి వెళ్ళమంటే ఎంతో కొంత వెళ్తానే ఉంటారు. మనం అన్ని హంగులు వాళ్ళకి కావాల్సినటువంటి స్థితిగతులన్నీ సమకూర్చినప్పటికి కూడా ఏదో ఒక సందర్భంలో నేను స్కూల్కి వెళ్ళను అనేవాళ్ళు ఉన్నారా లేదా? ఎప్పుడు సెలవులు ఇస్తారు అని చూసేవాళ్ళు ఉన్నారా లేదా? కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతిరోజు నేను స్కూల్కి వెళ్ళాల్సిందే. సెలవు అంటే మొట్టమొదటి కళ్ళల్లో నీళ్లు తిరిగేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడికే. సెలవు అనేది ఉండకూడదు, నిరంతరం చదువు మీద ఉండాలి ఆయన ధ్యాస. నేనేదో చేయాలనే తపనలో ఉన్నాను, ఈ సమాజాన్ని మార్చాలి, ఈ దేశాన్ని మార్చాలి, నా జాతులు ఏవైతే ఉన్నాయో అంటరాని తనంలో అస్పృశ్యతలో ఉన్నాయో అటువంటి వారందరినీ కూడా ఏదైతే ఆధిపత్య కులాలను చెప్పుకునే అతి తక్కువ మంది ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన మీద చలామణి చేస్తా ఉన్నారు. అటువంటి వారందరూ కూడా నా జాతులు అందరూ సమానంగా ధీటుగా ఉండాలి, వాళ్ళ ముందు వాళ్ళతో పాటు పోటీగా నిలబడాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప మరొక నాయకుడు లేడు. మీరు తెలుసుకోవాల్సిన అంశాలు అలాంటివి చాలా ఉన్నాయి. కూర్చొని చదువుకుంటా ఉంటే చదువుకుంటా ఉంటే అంబేద్కర్ లోపలికి వెళితే మొత్తాన్ని వాళ్ళందరూ కలిసి అంబేద్కర్ లోపల కూర్చుంటే మేము ఉండవని చెప్పి బయటకు వచ్చేస్తే అక్కడున్న ఆ ఎవరైతే ప్రధానోపాధ్యాయుడు ఉన్నాడో తప్పని పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళ లోపలికి పిలిచి అంబేద్కర్ యొక్క బ్యాగ్ తీసి బయటకు తీసి అంబేద్కర్ బయటకు పంపించేసినటువంటి తోసేసినటువంటి సంఘటన. ఇలాంటి అవమానాలు ఎన్నో. అలాంటి సందర్భంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి అక్కడే కూర్చుని మనమైతే ఏం చేస్తాం, ఈ రోజు వాస్తవం ఏమైనా జరిగితే వెమ్మట పరిగెత్తుకొచ్చేస్తాం, మన వాళ్ళు ఎవరంటే పది ఇరవై మందిని తీసుకుందాం, లేకపోతే ఇంకో గొడవ పెట్టుకుందాం, లేకపోతే ఆడేంటి ఈడేంటి అని మనం వేరే వర్షంలో ఉంటాం. అలాంటి ధైర్యాన్ని మనకి ఇచ్చింది కూడా ఆయనే. కానీ ఆ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడైతే ఏంటి, నాకు చదువుకోవటానికి అవకాశం కలగాలి, ఉపాధ్యాయుడు చెప్పేటటువంటి మాటలు నా చెవులు పడితే చాలు అనే ఉద్దేశంతో ఆ గుమ్మం దగ్గరే కూర్చొని చదువుకున్నాడు, ఆ గుమ్మం దగ్గరే ఉన్నాడు. ఉపాధ్యాయుడు ఒక లెక్క చెప్పిన తర్వాత దానికి సంబంధించినటువంటి మరొక లెక్కను అక్కడ పెట్టి ఈ లెక్కను ఎవరైనా చేయగలరా అన్నప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి వివిధ కులాల పొగరబోతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరూ కూడా నోరు మెదపలేని పరిస్థితుల్లో ఒకటి బయట నుంచి ఒక చూపుడు వేలు నేనున్నాను సార్, నేను చేయగలనని చెప్పి ఏకైక స్వరంతో ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. లోపలికి వెళ్ళి ఆ లెక్కని ఆలోచించకుండా టక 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 చేసి ఆన్సర్బుల్ ఇచ్చి బయటకు వచ్చినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాంటి మేధావిని, అలాంటి జ్ఞానవంతుడిని, అలాంటి విశ్వవిజ్ఞానిని ఈ రాజకీయ వ్యవస్థ అక్కడి ఒక్క కులానికే ఫలానా కులం వ్యక్తి అని ఈ రోజున ఆయన కంట కట్టడం జరుగుతా ఉంది. ఈ దేశంలో దౌర్భాగ్యమైన పరిస్థితి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని గుర్తించకపోవడం. ఈ రోజు మీ గ్రామంలో చూసుకుంటే ఈ బొమ్మ పెట్టడానికి ఎన్ని ఆటంకాలు జరిగినాయి. కానీ ఎవడడ్డొచ్చినా, ఆడి ఎవడైనా, ఏ కులపు వారైనా మేము గనక తలుచుకుంటే, అంబేద్కర్ వాదులుగా ఆలోచన చేస్తే, మేము ఐకమత్యంగా తిరగబడితే మా ముందు డబ్బు, పలుకుబడి, రాజకీయం, అధికారం ఏది పని చేయదు. మేము అనుకున్నది చేయగలమని చెప్పి ఈ రోజున ఈ మూడు.
జై భీమ్!
అందుకే దీనికి కృషి చేసినటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ యువజన సంఘం, అంబేద్కర్ యూత్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, మరి ముఖ్యంగా బొమ్మ విషయంలో ప్రతిరోజు ఖచ్చితంగా నిలబడి ఏదేమైనా మీ ముందు మేము ఉంటాము అని చెప్పి నిలబడినటువంటి స్త్రీ మహిళా మీ అందరికి కూడా నా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో ఈ దేశం గుర్తించకపోవచ్చు, కానీ ప్రపంచంలో ఉన్నటువంటి నూట తొంభై ఆరు దేశాల పైబడి ఉన్నటువంటి దేశాలన్నింటిలో మనకున్నటువంటి ఏడు ఖండాలలో ఏకైక జయంతి వేడుక పుట్టినరోజు అనేది ఎవరినైనా ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నింటిలో ఒకే రోజు ఆ రోజు జరుగుతుంది అని అంటే ఆ ఖ్యాతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప మరొక నాయకుడికి లేదు. ఈ దేశం గుర్తించకపోవచ్చు, ఈ దేశంలో ఉన్న కులాలు గుర్తించకపోవచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి ఆధిపత్యం గుర్తించకపోవచ్చు, కానీ ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు మిగిలినటువంటి ఇంకా ఆరు వందల యాభై కోట్ల మంది జనాభా అంబేద్కర్ని గుర్తిస్తున్నారు. ఈ దేశం వాడు గుర్తించినా గుర్తించకపోయినా పెద్ద నష్టమేం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో మనం చెప్పుకుంటే ఆయన రాజ్యాంగం రాయకముందన్నటువంటి పరిస్థితుల్లో, రాజ్యాంగం రాసినటువంటి పరిస్థితుల్లో మనం చెప్పుకుంటా పోతే ఇలా చెప్పగలిగితే కొన్ని రోజులైనా సరే ఆయన్ని చెప్పుకుంటానే వెళ్ళిపోతూ ఉంటాం. మీరు గమనించాలి ఒకటే, మీరు ఏ మతాలైనా ఏ గ్రంథాలైనా ఏదైనా చదవండి, ఏదైనా చెయ్యండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు భారత రాజ్యాంగాన్ని చదవండి, ఆయన జీవిత చరిత్రను తెలుసుకోండి. నేను ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. ఈ రోజున ఎవరైతే అంబేద్కర్ మాకేం చేయలేదు అంటున్నాడు, ఒక్క మాటలోనే చెబుతాను, ఈ కుటుంబంలో ఏం చేశాడు. ఈ దేశంలో వేల కొలది కులాలు ఉన్నాయి. ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, భారత రాజ్యాంగాన్ని రాయకముందు ఆధిపత్యంలో బ్రాహ్మణ వ్యవస్థ నడుపుతున్న సందర్భంలో అది కొత్తగా పెళ్ళి అవనండి, తర్వాత ఎప్పుడన్నా అవనండి, ఎన్ని సంవత్సరాలన్నా అవనివ్వండి, భర్త చనిపోతే స్త్రీని చితి మీద పెట్టి సజీవ దహనం చేసేవాళ్ళు తెలుసా.
సతీ సహగమనం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్ని వ్యతిరేకించి రాజ్యాంగం ద్వారా దాన్ని కొట్టివేస్తే ఈ రోజున ఎవడో పని చేయట్లా. ఆ రోజు కూడా ఇష్టపూర్వకంగా చేశారంటే ఇష్టపూర్వకంగా చేయలే. ఒక వ్యవస్థ, బ్రాహ్మణుడు ఇది ఇలా జరగాలి అని పెట్టాడు, ఖచ్చితంగా అది అలా జరగాలి కాబట్టి కుటుంబీకుడికి, తండ్రికి తల్లికి బాధ అయినప్పటికి కూడా ఆ పిల్లల్ని దాని మీద పెట్టి కాల్ చేయాలి. ఎప్పుడైతే రాజ్యాంగం వచ్చిందో మరి వాళ్ళందరూ చంపట్లేదే. నీ దగ్గర చట్టాన్నే గౌరవించలేనప్పుడు నువ్వేదైతే చేయాలనుకుంటున్నావో, నీదేదైతే ఆధిపత్యంలో చూపించాలనుకుంటున్నావో, నువ్వేదైతే వ్యవస్థను గౌరవించాలనుకుంటున్నావో అది ఈ రోజు కూడా మన కులాలు కాకుండా ఇప్పుడు చెప్పబడేటటువంటి ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి వ్యక్తులు మరి ఎవరితో కూడా తగలబెట్టట్లేదే. మమకారం వచ్చిందా అప్పుడు? అప్పుడు మమకారం ఉంది, ఇప్పుడు మమకారం ఉంది. ఆ రోజున వ్యవస్థకు భయపడ్డారు, ఈ రోజున ఆ వ్యవస్థను కొట్టివేసి నూతనమైనటువంటి వ్యవస్థను తీసుకొచ్చి భారత రాజ్యాంగం ద్వారా ఈ దేశం జనాభా అందరికీ కూడా స్వేచ్ఛా స్వతంత్రాలు కలుగజేసినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియజేసుకుంటూ, సమయం ఎక్కువ అవుతుంది కాబట్టి క్షమించాలి, నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.